అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే వైసీపీ పార్టీ అనేది చాలా నీచమైన పార్టీ, నీతి తక్కువ పార్టీ. ఆ పార్టీ చేసే పనులు కానీ, వాళ్ళు చేసే సైకో పనులు కానీ, వాళ్ళు చేసే శాడిజం కానీ అలా ఉంటుంది. వాళ్ళు గెలవటానికి ఎలాంటి నీచమైన పనులు చేస్తారు, ఎలాంటి నీతి తక్కువ పనులు కూడా వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళకి రక్త సంబంధాలతో సంబంధం లేదు, బంధాలతో సంబంధం లేదు, తల్లి చెల్లితో సంబంధ సంబంధాలు ఉండవు వాళ్ళకి. వాళ్ళ అధికారంలో ఉండ రావటానికి, వాళ్ళ అధికారం చేపట్టడానికి ఎంత నీచయానికైనా దిగజారుతారు వాళ్ళు. అయితే నిన్న తాజాగా వీళ్ళు ఒక బహిరంగ సభ పెట్టడం జరిగింది భీమిలిలో. సిద్ధం, మేము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాము, ప్రజలు కూడా మీరు సిద్ధంగా ఉన్నారా అను దిశగా నిన్న ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సరే, అది జనాలు వచ్చారా రారా, సరే పోని అనుకున్న వదిలేయి దాని గురించి, సరే ఆ మీటింగ్ గురించి. కానీ ఆ మీటింగ్లో కూడా వాళ్ళ సైకోయిజం పోగొ పోగొ పోగొట్టుకోలే. ఆ సైకో నా కొడుకులు, వాళ్ళ వాళ్ళకున్న సైకో, వాళ్ళకున్న మెంటలు, వాళ్ళకున్న పిచ్చి నిన్న కూడా వాళ్ళ బుద్ధి బయట పెట్టడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు గారిని, పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ కార్టూన్స్ వేసి వాళ్ళని తన్నుతూ, వాళ్ళని కొట్టుతూ, వాళ్ళని కార్టూన్స్ చింపుతూ ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారంటే వాళ్ళు నిజంగా సైకో నా కొడుకు కూడా ఇలాగా ప్రవర్తించరు. నిజంగా ఈయన సైకో నా కొడుకుల కంటే చాలా డేంజర్ అయిన కొడుకులు వీళ్ళు వైసీపీలో ఉన్న చాలా మంది, అందరిని అంటలేదు, కొంతమంది అలాంటి పనులు చేస్తుంటారు. మీరు చూసే ఉంటారు, అంత దారుణంగా చేశారు వాళ్ళు. అంత దారుణంగా తన్నటం, చింపేయటం, కొట్టడం, తన్నటం, ఇది ఇది చేసేది సైకో నా కొడుకులు. ఇది చేసేది పైశాచిక వాళ్ళకి అదొక ఆనందం, అది అదొక పిచ్చిన కొడుకులు వాళ్ళు, పిచ్చిన కొడుకులు, అలాగే మెంటల్ నా కొడుకులు, అలాగే సైకో నా కొడుకులు వాళ్ళు అలాంటి పనులు చేస్తుంటారు వాళ్ళు. అలాంటి పనుల్లో వాళ్ళు ఎంతకన్నా దిగజారుతారు. సరే, వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు, అలాంటి నీచమైన పనులు చేశారు, సరే అది రాజకీయ పరంగా ఉన్న పోనీ అనుకోవచ్చు. కానీ వీళ్ళు ప్రమోషన్లు కూడా చాలా నీచంగా చేస్తారు వీళ్ళు. వీళ్ళు ప్రమోషన్స్, మా వైసీపీ పార్టీ చాలా మంచి మంచిది పార్టీ, మా వైసీపీ పార్టీ చాలా అద్భుతాలు చేసింది, ప్రజల్ని ప్రజల్ని అసలుకి రక్షించేసింది, ప్రజల్ని అసలు ఉద్ధరించేసింది, ప్రజల కష్టాలను తీర్చేసింది అనే విధంగా వాళ్ళు ప్రమోషన్లు చేయించుకుంటారు. ఈ మధ్య కాల్స్ వస్తున్నాయి, ఫోన్ ఎత్తితే అన్న గొంతు వినిపిస్తుంది, మీ బిడ్డ అని ఒక ఒక గొంతు వినిపిస్తుంది. అదొక ప్రమోషన్లో. అది చాలదన్నట్టు కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన అమ్మాయిల్ని తీసుకొచ్చి వాళ్ళతో ప్రమోషన్లు చేయించుకుంటున్నారు. నిన్నేదో siddham సభలో ఈయన అన్నగారు ఏదో ముఖ్యమంత్రి గారు ఏదో అన్నారంట, ఏదో వాగ్దానాలు ఇచ్చారంట, వాటికి సంబంధించి వాళ్ళు ప్రమోషన్లు చేపిస్తున్నారు. సరే ఓకే, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వైసీపీలో వాళ్ళు సిగ్గులేదు లజ్జలేదు, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. కనీసం ప్రమోషన్ చేసే వాళ్ళన్నా అమ్మాయిలు మీరన్నా మీకన్నా కొంచెం సిగ్గుండాలి కదా.
సరే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, సరే తీసుకో, పర్లేదు, డబ్బులు ఇస్తున్నారు, ప్రమోషన్ చేస్తారు, సరే ఓకే. కానీ మనం చేసే ప్రమోషన్ ఎలాంటి, మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ మనల్ని మనల్ని ఫాలో అవుతుంటారు ఎప్పటి నుంచి. మనల్ని ఇంతగా ఇంత మనం ఈ స్థాయిలో ఉండటానికి ఫాలోవర్స్ సపోర్టు. వాళ్ళని మనం చాలా రకాలుగా మోసాలు చేస్తున్నారు మీరు. ఆ లింకులు అని, ఆ యాప్లని, ఆ అదేని ఇదని చెప్పి వాళ్ళ చేత అడ్డమైన యాప్లన్నీ డౌన్లోడ్ చేయించి, వాళ్ళ చేత అడ్డమైన లింకులన్నీ క్లిక్ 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 ఓపెన్ చేయించి వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులన్నా సర్వనాశనం చేస్తున్నారు. అది సాలదన అది సాలదన్నట్టు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పడ్డారు వీళ్ళు. వీళ్ళు ప్రమోషన్లో ఎలా ఉంటాయి అంటే చూడండి, ఒక్కటిగా చూపిస్తాను మీకు.
నాడు నేడుతో బాగుపడతా ఉన్న హాస్పిటళ్ళు,
ఈవిడే బిగ్ బాస్లో వచ్చింది కదా సిరి అని ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో చూడండి. ఫస్ట్ అన్నగారు మాట్లాడుతున్నారు.
ఇలా ఏది తీసుకున్నా కూడా కనిపించేది ఒక వైఎస్ఆర్సిపి మార్క్ కనిపిస్తుంది ఈరోజు ప్రతి చోట కూడా.
మొన్న జాన్ ట్వంటీ ఫిఫ్త్ న నేషనల్ ఓటర్స్ డే అయింది. ఓట్ అనేది చాలా పవర్ఫుల్ టూల్ ఒక నేషన్ ని షేప్ చేయడానికి. త్వరలో
జాన్ ట్వంటీ ఫిఫ్త్న ఓట్ బ్యా కొత్త ఓటర్లు ప్రజలకు వచ్చారు. కొంతమంది, చాలా మంది ఓటర్లు వచ్చే వచ్చారు. వాళ్ళకి ఈవిడ సందేశం ఇస్తుంది. ఈవిడి సిగ్గు లేకుండా చూడండి.
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. చాలా మంది ఫస్ట్ టైం ఓట్ చేస్తున్నారు. ఇందాక నేను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి siddham స్పీచ్ విన్నాను. సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను. నాడు నేడు ప్రోగ్రామ్ తో గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి చెందాయా లేదా?
బొక్క నా బొచ్చు చెందాయి నా బొక్క.
సెకండ్ క్వశ్చన్, ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచిత వైద్యం అందుతుందా లేదా? రైతు భరోసా పథకం కింద రైతులకి ఆర్థిక సహాయం అందుతుందా లేదా? పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడమే డెవలప్మెంట్ కాదు, పేదవాళ్ళకి సమానంగా రిసోర్సెస్ అండ్ ఆపర్చునిటీస్ ఇవ్వడం కూడా డెవలప్
నిజంగా నీకు సిరి, నీకు నిజంగా సిగ్గుందా లేదో తెలియదు కానీ ఎంతో కాలం డబ్బులు ఇచ్చినంత మాత్రాన కక్కుర్తి పడి ఇలాంటి ప్రమోషన్ చేయడానికి నీకు సిగ్గుందా? అసలు నీకు సిగ్గుండి ఇలాంటి ప్రమోషన్ చేస్తున్నా నాకైతే అర్థం కాల. నువ్వే కాదు, నీకు ఇంకా ఉన్నారు చాలా మంది ఉన్నారు, అది చూపిస్తా. అసలు నీకు ఆంధ్ర రాష్ట్రానికి నీకు సంబంధం ఏముంది? అసలు మేము పడే కష్టాలు కానీ, మా బాధలు కానీ, మాకు ఉద్యోగాలు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఏదో కూలీనాలు చేసుకుంటే మేము బతుకుతున్నాం. మాకు ఉద్యోగాలు లేవు, మాకు రోడ్లు లేవు, మాకు అభివృద్ధి లేదు. వీటి గురించి మీకు ఏం తెలిసి ఏం తెలిసి తెలియకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఏదో డబ్బులు ఇస్తున్నారు కదని చెప్పి కకృతి పడి మీరు మాట్లాడుతున్నారే. మీ డబ్బుల కోసం, మీ కకృతి కోసం నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావే సిరి. తర్వాత ఏం మాట్లాడుతున్నావు చెప్పు.
డెవలప్మెంటే. సో నేను ఓటేయడానికి సిద్ధం, మరి మీరు? ఓట్ రెస్పాన్సిబిలీ. నిజం ఒప్పుకొని రీఫార్మ్ అని సపోర్ట్ చేసేవాడే స్టార్ క్యాంపెయినర్.
నీకు నీకు అసలు ఎక్కడ ఉంది ఓటు? అసలు నీకు ఎక్కడ ఉంది ఓటు? నీకు అసలు ఆంధ్ర రాష్ట్రానికి నీకు సంబంధం ఏంది? నువ్వు నువ్వు సిగ్గు లేకుండా ఇలాంటి ప్రమోషన్ చేయడం చాలా తప్పు. అది నువ్వు బిగ్ బాస్లో ఉండవమ్మా ఒకడే.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి నేను ఎవరికి ఓటు వేయాలో తెలుసుకోవాలి.
నా ఫ్యూచర్
బిగ్ బాస్లో ఉన్నారు కదా, బిగ్ బాస్లో నువ్వు ఆ దుప్పట్ల కింద చేసిన ఆటలు కాదు ఇది. బిగ్ బాస్లో నువ్వు ఆడిన ఆటలు కాదు ఇది. బిగ్ బాస్లో నువ్వు ఇంకొక అతను ఉన్నాడు కదా, నైట్లలో దుప్పట కప్పుకొని చేసిన పనులు కాదు ఇది. ఐదు కోట్ల ప్రజల ఆశయాలు, వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి ఈ ఎలక్షన్ల మీద. అలాంటి దాని మీద మీరు బిగ్ బాస్లో ఆడే ఆటలు ఆడకూడదు. ఇక్కడ ఐదు కోట్ల మంది ప్రజలు, యువత ఎదురు చూస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు మారుతుందని, వాళ్ళు ఓటు హక్కు ఉపయోగించడానికి ఎదురు చూస్తున్నారు. నీ డబ్బుల కోసం, నీ కకృతి కోసం ఇలాంటి నీచమైన పనులు కానీ చేస్తే నిజంగా సిగ్గుండాలి మీకు మీకు మీకు. తర్వాత ఇంకో ఇంకా మాట్లాడుతున్నారు చూడండి వీళ్ళు.
ఫ్యూచర్ బాగుండాలి అంటే ఓటే నా ఆయుధం. జగన్ గారు కూడా siddham వీడియోలో క్వశ్చన్ అడిగారు.
ఏ నా బొచ్చు, ఏది నా బొచ్చు?
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి
ఆయన అడిగేది ఏంది, నువ్వు మీరు చెప్పేది నా బొచ్చు, నా బొచ్చు లేదే ఏంది ఏంది మీరు చెప్పేదే, ఏంటి మీరు చెప్పేది? మీరు దగ్గరికి దావడ బాగా దిగుతుంది మిమ్మల్ని.
నేను ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి. నా ఫ్యూచర్ బాగుండాలంటే నా ఓటే నా ఆయుధం. జగన్ గారు కూడా
నీ ఫ్యూచర్లో నీ ఫ్యూచర్ బాగడానికి బాగుండడానికి మీరు మీరు చేసే అడ్డమైన పనులు చేస్తున్నారు కదా, మీరు అడ్డమైన పనులు చేశారు కదా మీరు. ఆ యాప్లు ఈ యాప్లని లాగిచ్చి వాళ్ళ చెప్ప మీ సబ్స్క్రైబర్లు మీ సబ్స్క్రైబర్స్ మీరు మోసం చేస్తున్నారు సిగ్గు లేకుండా. వాళ్ళ చేత లింకులు ఓపెన్ చేపెట్టు, యాప్లు డౌన్లోడ్ చేపెట్టు, మీరు మాత్రం లగ్జరీ లైఫ్, పెద్ద పెద్ద స్టార్ హోటల్లో మీరు మాత్రం ఎంజాయ్ చేస్తారు. మీ సబ్స్క్రైబర్లు మిమ్మల్ని మాత్రం భుజాన మోసుకుని మోసే వాళ్ళని మాత్రం నట్టెట్ట ముంచుతారు మీరు. సిగ్గు లేకుండా అసలు నీది ఏ ఊరు, ఏ ఊరు నీది? ఆగస్ట్
జగన్ గారు కూడా siddham వీడియోలో క్వశ్చన్స్ అడిగారు.
అంతేనా? ఇంకా ఉన్నారు కదా,
నాడు
మరి నేను ఎవరికి ఓటు వేయాలో తెలుసుకోవాలి. నా ఫ్యూచర్ బాగుండాలి అంటే ఓటే నా ఆయుధం.
నా ఆయుధం.
ఇంకా చాలా మంది ఉన్నారు. సరే, అంత మనకంత ఇది లేదు కాబట్టి నిజంగా మీరు చేసే అమ్మాయిలు నిజంగా ఇలాంటి ప్రమోషన్లు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కానీ ఇలాంటి నీచమైన పనులు చేయబాకండి. మేము చాలా మర్యాదగా మాట్లాడాము. నిజంగా వైసీపీ వాళ్ళైతే ఇంత మర్యాదగా మాట్లాడరు. ఎరకే మిమ్మల్ని నీ నీచంగా నీచమైన పదజాలతో, నీచమైన మీ క్యారెక్టర్ల మీద మీరు ఎంతమందిని తిరుగుతున్నారు, మీరు స్టార్ హోటల్లో ఏమేం చేస్తున్నారు, ఇలాంటి మాటలతో మీరు చేయకపోయినా ఇలాంటి మాటలతో వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెడతారు.
మీ ఇంట్లో వాళ్ళు లాగుతారు, మీ క్యారెక్టర్ని బయటికి లాగుతారు, మీకు లేనిపోయిన అక్రమ సంబంధాలు కలుపుతారు వాళ్ళు. అలాంటి నీచమైన వాళ్ళకే మీరు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఎంత డబ్బులు ఇచ్చిన ఏదో కొంత కాసంత డబ్బులు ఇస్తున్నారని మీరు ఒక వ్లాగ్ చేసుకుంటే మీకు వాళ్ళు ఇచ్చే కంటే మీకు ఎక్కువ వస్తాయి. ఐదు రూపాయలకు పది రూపాయలు కకృతి పడి ఇలాంటి నీచమైన పనులు చేయబాకండి. ఇలాంటి మీరు ఆడే బిగ్ బాస్లో ఆడే ఆటలు కాదు ఇది. ఇది ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తు ఇది. ఆ భవిష్యత్తు మీద ఆటలాడితే మాత్రం ఇంకోసారి నిజంగా ఇంకోసారి ఇలా మాట్లాడడం మా మాట తీరు ఏలాగా ఉంటు ఏరేలాగా ఉంటుంది. ఖబర్దారు సిరి కానీ ఇంకా మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు, ఎవరో రెడ్ అంట, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్తున్నా, ఇంకొకసారి కానీ రిపీట్ అయితే మీ మీ మీకు మర్యాద కూడా ఉండదు, చెప్తున్నా. జై హింద్.